సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పట్టణంలో ఎక్కడ చూసినా గాలి, నీరు, వాతావరణ కాలుష్యం అవుతుందని భావించి ఎమ్ డి ఆర్ ఫౌండేషన్ co founder Madari Prithviraj two K run కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, గూడెం మధుసూదన్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ మేరకు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి టూకే రన్ జెండా ఊపి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
ఈరోజు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఇండిపెండెన్స్ డే నాడు పటాన్ చెరువులో two K run pollution free Patancheru అనే కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు మరి ఎన్నో కాలనీస్, ఎంతో మంది, almost five six hundred participants ఈ టూ కే రన్ లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. మరి ఈ పొల్యూషన్ ఫ్రీ పటాన్ చెరువు అనే ఒక ఇనిషియేటివ్ తీసుకొని, ఆ ఇనిషియేటివ్ తోటి లైక్ మైండెడ్ పీపుల్ అందరూ కూడా ఒక దగ్గరికి వచ్చి, పటాన్ చెరువులో ఎయిర్ పొల్యూషన్ కానీ, వాటర్ పొల్యూషన్ కానీ, దాని గురించి అవేర్నెస్ గురించి ప్రతి ఒక్కరూ ఇందులో పార్టిసిపేట్ చేయడం జరిగింది. మరి ఈ పటాన్ చెరువులో ఉండే ఈ పొల్యూషన్ కానీ ఏదైనా మాక్సిమం అంతా ఆ, తక్కువైపోయింది. మరి మా పాస్ట్ సీఎం కానీ, కరెంట్ సీఎం కానీ ఇద్దరు కూడా ఇండస్ట్రియల్ రీలొకేషన్ ప్రోగ్రామ్ గురించి చాలా ఎఫర్ట్స్ పెట్టినారు. కానీ ఇంకా seventy percent of the industries మా లొకాలిటీలో ఉన్నాయి, మా ఓఆర్ఆర్ లోపల ఉన్నాయి. కాబట్టి మా మా రిక్వెస్ట్ ఏంటంటే, కొద్దిగా ఈ ఇండస్ట్రియల్ కూడా రీలొకేషన్ ప్రోగ్రామ్ కూడా కొద్దిగా స్పీడప్ చేసి, ఇవన్నిటిని ఎంత తొందరగా అయితే అంత తొందరగా అవుటర్ రింగ్ రోడ్ అవతలకి చేర్చాలని చెప్పి మేము కోరుకుంటూ, ఇదే ఇనిషియేటివ్ ని సపోర్ట్ చేసుకుంటా ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క కాలనీ నుంచి, ప్రతి ఒక్క ఊరు నుంచి, ప్రతి ఒక్క మండలాల నుంచి ఈ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ ఈ కార్యక్రమంలో మా చీఫ్ గెస్ట్ ఆఫ్ ఆనర్ గూడెం మహిపాల్ రెడ్డి గారు చాలా సపోర్ట్ చేయడం జరిగింది. మరి అలానే గూడెం మదన్న గారు కూడా మొత్తం ఈ టూ కే రన్ మొత్తం పార్టిసిపేట్ చేసి, ప్రతి ఒక్కరిని పలకరిస్తూ, ప్రతి ఒక్కరిని ఆ ఎంకరేజ్ చేసి, మా అందరికి మోటివేషన్ లాగా నిలబడడం జరిగింది. కావున ఈ ఈ రోజు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మేము హార్ట్ఫుల్లీ thank you చెప్తూ ధన్యవాదాలు.